రైతు కల ఏంటంటే ఆరోగ్యకరమైన పంట, మంచి దిగుబడి. కానీ పంటకు సరైన పోషణ లేకపోతే ఆ కల అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. పంట బాగా రావాలంటే ప్రతి దశలో సరైన పోషణ అవసరం. Jai ho kisan అగ్రిటెక్ ఉత్పత్తులు పంటలకు అవసరమైన శక్తిని, పోషణను అందిస్తాయి. విత్తనం నాటిన దశ నుండి పంట కోత వరకు Jai ho kisan ఉత్పత్తులు మీకు అద్భుతమైన తోడుగా నిలుస్తాయి. వీటి వినియోగం వల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి, పూత మరియు ఫలదీప్తం మెరుగు అవుతుంది, నేల యొక్క గుణాత్మకత పెరుగుతుంది, దిగుబడి, నాణ్యత మరియు పరిమాణం పెరుగుతుంది. మా ఉత్పత్తులు ప్రకృతికి స్నేహపూరితంగా ఉండి రైతుకు భద్రత కలిగించేలా అభివృద్ధి చేయబడ్డాయి. Jai ho kisan అగ్రిటెక్ ఉత్పత్తులను వాడటం ద్వారా పంటకు కావలసిన పోషకాలు సమర్థవంతంగా అందుతాయి. రోగనిరోధక శక్తిని పెరుగుతుంది, ఖర్చులు తగ్గి లాభం పెరుగుతుంది.